లక్షలాది మంది padmashali భక్తులకు కల్పతరువు అఖిల భారత పద్మశాలీయుల అన్నసత్రం Srisailam. నూలు పోగు పోగు చక్కగా పేర్చి మగ్గంపై అందమైన వస్త్రాల్ని నేసి ఈ సమాజానికి నాగరికత నేర్పిన మార్కండేయ ఋషి వంశస్థులైన పద్మశాలీలు వస్త్రాల్ని ప్రజలకు అందించి వారి మాన రక్షణతో పాటు అందమైన వస్త్రాలు అందించి వారి నైపుణ్యంతో సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించారు. తమ దైవభక్తిని, శివభక్తిని చాటుకున్నారు. భారతదేశం వేలాది దేవాలయాలతో ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రపంచానికి గొప్ప స్ఫూర్తి నింపుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న padmashali కులబాంధవులు భారతదేశంలోనే గొప్ప శక్తిపీఠాల్లో, జ్యోతిర్లింగాల్లో గొప్పదైన శ్రీశైల క్షేత్రానికి వచ్చి శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని మొక్కులు చెల్లించి వెళ్తూ ఉంటారు. అలాంటి padmashali కులబాంధవులకు శ్రీశైలంలో గొప్ప వసతి, భోజనం అందించి వారి ఆధ్యాత్మిక యాత్రను విజయవంతం చెయ్యాలనే గొప్ప సంకల్పంతో 1984లో padmashali ప్రముఖులు ఏర్పాటు చేసిన అఖిల భారత పద్మశాలీల అన్నసత్రం శ్రీశైలంలో గొప్ప సేవలందిస్తూ తరతరాలుగా నిరంతర సేవలందిస్తూ లక్షలాది మంది padmashali కుల బాంధవులకు కల్పతరువుగా మారి గొప్ప ఆధ్యాత్మిక సేవాస్ఫూర్తిని చాటుతోంది. padmashali కుల బాంధవులకు వసతి, భోజనం అందించాలనే గొప్ప సంకల్పంతో 1984లో తడకల నిర్మాణంతో ప్రారంభమైన అఖిల భారత పద్మశాలీల అన్నసత్రం శ్రీశైలంలో నేడు పక్కా భవనాలతో, సకల సౌకర్యాలతో మంచి వసతి, రుచికరమైన భోజనం అందిస్తూ ప్రపంచంలోని అన్ని సత్రాలకు స్ఫూర్తిగా నిలుస్తూ ప్రపంచంలోని padmashali కులస్తులు శ్రీశైలానికి వస్తే అఖిల భారత పద్మశాలీల అన్నసత్రంలో దిగాలని నిర్ణయించుకునే స్థాయికి ఎదిగింది. శ్రీశైలంలో అన్నసత్రానికి నాంది పలికింది చిలువేరు సాంబయ్యనే చెప్పాలి. తన కుటుంబంలో జరిగిన విషాద సంఘటనతో దేశంలోని అన్ని దేవాలయాల్ని దర్శించి ఆధ్యాత్మిక చింతనతో జీవితాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్న padmashali ప్రముఖుల్లో ఒకరైన తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకు చెందిన ప్రముఖ వ్యాపారి చిలువేరు సాంబయ్య దేశంలోని అన్ని దేవాలయాల్ని సందర్శిస్తున్న క్రమంలో శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకుని అక్కడ ఉన్న వివిధ కుల అన్నసత్రాల్ని పరిశీలించి పద్మశాలీల కోసం అన్నసత్రం ప్రారంభించి చక్కటి వసతి, మంచి భోజనం అందించాలని నిర్ణయించుకుని ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ మంత్రి, డిప్యూటీ స్పీకర్గా సేవలందించి ముఖ్యమంత్రిగా సేవలందించే అవకాశం వచ్చినా అట్టడుగు వర్గాల అభివృద్ధికి ముఖ్యమంత్రి పదవిని వారికి అందించిన త్యాగజీవి, మహోన్నత వ్యక్తి శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ దృష్టికి తీసుకెళ్లగా ఆయన చిలువేరు సాంబయ్య సంకల్పాన్ని అభినందించి అన్నసత్రం ఎంతో గొప్ప సేవలందించాలని రూపకల్పన చేసి దిశానిర్దేశం చేసి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టి అంజయ్యతో శ్రీశైలంలో అఖిల భారత పద్మశాలి అన్నసత్రాన్ని ప్రారంభం చేసి మార్గదర్శకులుగా నిలిచారు. ఈ అన్నసత్రానికి చిలువేరు సాంబయ్యను మొదటి కార్యనిర్వాహక అధ్యక్షునిగా, హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారి, సేవానిరతి గల నోముల స్వామిదాస్ అధ్యక్షునిగా కార్యవర్గం రూపొందించి అన్నసత్రం అభివృద్ధియే లక్ష్యంగా పనిచేయాలని శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ కార్యవర్గానికి హితబోధ చేశారు. శ్రీశైల దేవస్థానం పద్మశాలి అన్నసత్రానికి స్థలం కేటాయించమని కోరగానే 4000 గజాల స్థలాన్ని కేటాయించగానే పద్మశాలి ప్రముఖులు, పద్మశాలి కులస్తులు దాతలుగా మారి వారి వితరణశీల సేవానిరతిని చాటుకుని చందాలతో 1990లో అన్నసత్ర భవనాన్ని నిర్మించి 20 రూములతో పద్మశాలి కులస్తులకు ఉచిత వసతి భోజనం అందించి అన్నసత్ర నిర్వహణకు 20 రూపాయల నామమాత్ర రుసుము తీసుకునేవారు. అన్నసత్రానికి నేటి వరకు 13 మంది పద్మశాలి ప్రముఖులు అధ్యక్షులుగా సేవలందించి వారి కార్యవర్గాలతో సత్రం అభివృద్ధికి విశేష కృషి చేశారు. ఇప్పుడు అన్నసత్రానికి 13వ అధ్యక్షుడిగా నల్గొండకు చెందిన చేనేత వ్యాపారి వర్కాల సూర్యనారాయణ పనిచేస్తూ వారి కార్యవర్గంతో అనేక సమావేశాలు నిర్వహించి దాతల సహకారంతో, సూచనలతో అన్నసత్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. నల్గొండకు చెందిన ప్రముఖ న్యాయవాది, విద్యావేత్త, వ్యాపారవేత్త, పద్మశాలి ప్రముఖుల్లో ఒకరైన చిలువేరు కాశీనాథ్ పద్మశాలీల లెజెండ్ను ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ మంత్రి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పిలిపించుకుని, మీ నాన్న చిలువేరు సాంబయ్య సంకల్ప ఆలోచనతోనే మొదలైన శ్రీశైల పద్మశాలి అన్నసత్రం గొప్ప సేవలందిస్తోంది. మీ నాన్న ఆశయాల్ని, ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లాలని, అన్నసత్రాలకు మార్గదర్శిగా ఉండాలని, అన్నసత్రాల అభివృద్ధికి విశేషంగా కృషి చేయాలని చెప్పడంతో చిలువేరు కాశీనాథ్ లాయర్గా తన బిజీ జీవితాన్ని తగ్గించి అన్నసత్రాల అభివృద్ధికి అంకితమై శ్రీశైలం అన్నసత్రాన్ని గొప్ప అభివృద్ధి వైపు తీసుకెళ్తూ అన్ని అన్నసత్రాల అభివృద్ధికి కృషి చేస్తూ ముందుకు సాగుతూ నాన్న ఆశయాల్ని, బాపూజీ స్ఫూర్తి మాటల్ని నిజం చేస్తున్నారు. శ్రీశైల పద్మశాలి అన్నసత్ర సేవా విషయాలు పరిశీలిస్తే 110 రూముల్లో 50 ఏసీ రూములుగా, 50 నాన్ ఏసీ రూములుగా అభివృద్ధి చేసి అన్నసత్రానికి వచ్చే పద్మశాలి కుల బాంధవులకు కేవలం 500 రూపాయల నామమాత్రపు రుసుముతో మొదట అన్నసత్రానికి వచ్చిన పద్మశాలి కులస్తుల గోత్రం అడిగి ఎక్కడ్నుంచి వచ్చారో అడ్రస్ వివరాలు కంప్యూటర్లో ఫీడ్ చేసి ఆధార్ కార్డు వివరాలు తీసుకొని ఎంతమంది తనతో వచ్చారో కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకుని భోజన ఏర్పాట్లు చేస్తారు.
24 గంటల కోసం అన్నసత్రం గదులు కేటాయించి మధ్యాహ్నం 12:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు పద్మశాలీలకు రుచికరమైన సంపూర్ణ భోజనాన్ని నెయ్యితో 2 పూటలా అందిస్తూ అన్నదాత సుఖీభవ అనే ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో స్థిరపడిన పద్మశాలీలతో పాటు దేశంలో అనేక రాష్ట్రాలు అనగా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో సహా అనేక రాష్ట్రాల నుంచి శ్రీశైల దేవాలయం దర్శనానికి వచ్చిన పద్మశాలీలకు అన్నసత్రానికి స్వాగతం పలికి వసతి, భోజన సౌకర్యం అందిస్తూ వారి ముఖాల్లో చిరునవ్వులు చూస్తూ సంతృప్తి పొందుతున్నారు అన్నసత్ర కార్యవర్గం, సిబ్బంది, ఉద్యోగులు. అన్నసత్రంలో అత్యాధునిక కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా జనరేటర్ సౌకర్యం, ఫిల్టర్ వాటర్ అందిస్తూ, డార్మేటరీ సేవలందిస్తూ భోజనశాల, కళ్యాణ మండపం, మీటింగ్ హాల్స్ నిర్మించి అద్భుత సేవలందిస్తున్నారు. అన్నసత్రంలో 60 మంది సిబ్బందిని నియమించి వారి కోసం ప్రత్యేకంగా 10 స్టాఫ్ రూములు నిర్మించి అన్నసత్రానికి వచ్చే padmashali భక్తులకు గొప్ప సేవలందిస్తూ వారి మన్ననలు, అభినందనలు పొందుతూ మరింత గొప్పగా సేవలందించేందుకు స్ఫూర్తి నింపుకుంటున్నారు సిబ్బంది, కార్యవర్గం, ఉద్యోగులు. అన్నసత్ర ఆర్థిక నిర్వహణ కూడా గొప్ప స్ఫూర్తినిస్తుంది. ఇప్పటివరకు జాతీయ బ్యాంకులైన ఎస్బీఐ, యూబీఐలో 6 కోట్ల రూపాయల వరకు శాశ్వత అన్నదాన నిధికి డిపాజిట్ చేసి వచ్చే వడ్డీ ద్వారా అన్నసత్రానికి వచ్చే భక్తులకు వసతి, భోజనం కోసం ప్రతి నెల 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అలాగే నిత్యం అన్నసత్రానికి వచ్చే భక్తులు అందించే విరాళాల్ని శాశ్వత అన్నదాన నిధికి జమ చేస్తూ చార్టెడ్ అకౌంటెంట్ సలహాలతో, పెద్దల మార్గదర్శకత్వంతో ఆర్థిక విజయాల్ని సొంతం చేసుకుంటున్నారు. శ్రీశైల అన్నసత్రం మరిన్ని విజయాల్ని సాధిస్తూ యాదగిరిగుట్ట, తిరుపతి, భద్రాచలం, కాశీ, బాసర padmashali అన్నసత్రాల నిర్వహణ, అభివృద్ధికి కోట్ల రూపాయల్ని రుణాలుగా ఇస్తూ అన్ని అన్నసత్రాలకు తల్లి పాత్ర పోషిస్తోంది. అయోధ్యలో నిర్మించి తలబెట్టిన పద్మశాలి అన్నసత్రానికి ఆర్థిక సహకారం చేస్తూ, ఆర్థిక తోడ్పాటు అందిస్తూ మరిన్ని అన్నసత్రాలు షిరిడీలో, వేములవాడలో, దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాల్లో అన్నసత్రాలు నిర్మించేలా ప్రణాళికలకు ఊపిరిపోస్తూ ప్రపంచంలోని పద్మశాలీల ఆధ్యాత్మిక యాత్రలకు వసతి, భోజన సదుపాయాలు అందించాలని ఉవ్విళ్లూరుతోంది. ప్రతి 3 సంవత్సరాలకు శ్రీశైల పద్మశాలి కార్యవర్గ ఎన్నికకు మహాసభ నిర్వహించి ఎన్నికలు జరిపి కార్యవర్గాన్ని ఎన్నుకొని దాతల సహాయంతో, padmashali ప్రముఖుల సహకారంతో ప్రతి నెల ప్రతి 3-6 నెలలకు ప్రత్యేక సమావేశాలు, అనేక కార్యక్రమాలు నిర్వహించి అన్నసత్రం తాను మహోన్నతంగా ఎదగటానికి, చరిత్రలో నిలిచిపోవడానికి బాటలు వేసుకుంటోంది.
మహాశివరాత్రి స్పెషల్. ముఖ్యంగా మహాశివరాత్రి వేడుకల సందర్భంగా శ్రీశైల దేవాలయానికి వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని పద్మశాలి అన్నసత్రంలో 3 రోజులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి వసతి, భోజన సౌకర్యాలు స్పెషల్ ఏర్పాటు చేస్తారు. దాదాపు వేలాది మంది పద్మశాలి కుల బాంధవులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా ప్రతి ఆదివారం సాయంత్రం అన్నసత్రంలో ప్రొజెక్టర్ ద్వారా భక్తి సినిమా ప్రదర్శన కూడా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సుప్రభాత భక్తి పాటలు, సాయంత్రం భక్తి పాటలతో ఆధ్యాత్మిక చింతనను అన్నసత్రం వారు పెంచుతున్నారు. భోజనశాలలో నిత్యం అన్నదాతల పేర్లు కంప్యూటర్లో ప్రదర్శిస్తారు. శ్రీశైల దేవస్థానానికి ప్రతి శని, ఆది, సోమవారాల్లో దేవస్థానం వారు సూచించే భక్తులకు 30% గదులు కేటాయిస్తారు. పద్మశాలి అన్నసత్రాన్ని ఇప్పటి వరకు కోటికి పైగా పద్మశాలీలు సందర్శించి వసతి, భోజన సౌకర్యాలు పొందారు. అన్నసత్రానికి సుమారు 10,000 మంది దాతల సహకారం ఉంది. అన్నసత్రం ప్రారంభంలో శాశ్వత అన్నదాన నిధికి 1116 విరాళాలు స్వీకరించేవారు. ప్రస్తుతం 25,116 విరాళాలు స్వీకరిస్తున్నారు. శ్రీశైల అన్నసత్రానికి 10 కోట్లకు పైగా శాశ్వత అన్ననిధి సమకూర్చి వడ్డీతోనే అన్నసత్ర నిర్వహణ, వచ్చే భక్తులకు వసతి, భోజనం అందించాలని బృహత్ ప్రణాళికలతో ముందుకు సాగుతూ అన్ని పద్మశాలి అన్నసత్రాల్ని అభివృద్ధి వైపుకు అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నామని శ్రీశైల అన్నసత్రంతో పాటు అన్ని పద్మశాలి అన్నసత్రాలకు మార్గదర్శి అయిన ప్రముఖ లాయర్ చిలువేరు కాశీనాథ్ వినమ్రంగా చెబుతున్నారు. అంతేకాకుండా భావితరాలు ఈ అన్నసత్రాల్ని మరింత ముందుకు తీసుకుపోయి పద్మశాలి కుల బాంధవులకు సేవలందించాలని కోరుతున్నారు. జర్నలిజంలో 25 సంవత్సరాలకు పైగా సేవలందించిన నేను శ్రీశైల పద్మశాలి అన్నసత్ర వైభవాన్ని, స్ఫూర్తిని భావితరాలకు అందించాలన్న సంకల్పంతో V Media News అధినేతగా ఈ వీడియోను రూపొందిస్తూ అందిస్తున్నాను. మీ Kadari Sridhar, V Media News managing director, Hyderabad. Phone number 9848916645.